కళాశాలలు ఏదైతే నేను పదిహేడు కాలేజీలు నేను చాలా గొప్పగా తీసుకొచ్చేసాను, ఏదో పెట్టేసి అవన్నీ కూడా గేట్లు తెరిచి విద్యార్థులకి పాఠాలు చెప్తున్నట్టు మాట్లాడుతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. మీరు పదిహేడు కళాశాలలకు సంబంధించి ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయల అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఉంటే మీరు ఖర్చు చేసింది కేవలం పద్నాలుగు వందల యాభై ఒక్క కోట్లు మాత్రమే. కేవలం పద్నాలుగు వందల యాభై ఒక్క కోట్లు మాత్రమే. ఇంకా కాంట్రాక్టర్లకి పెండింగ్ బిల్స్ దాదాపుగా ఇంకో మూడు వందల మూడు కోట్లు, ఇంకా బిల్ చేయాల్సిన ఇంకా పెండింగ్ పెట్టినవి కూడా ఇంకో మూడు వందల నలభై ఏడు కోట్లు. అంటే ఖర్చు చేసింది కేవలం పద్నాలుగు వందల యాభై ఒక్క కోట్లు. ఇవాళ మీరేదో చాలా గొప్పగా నేనేదో చాలా అద్భుతంగా చేసేసాను, పదిహేడు కాలేజీలు నేనేదో తెరిచేశాను, ఓపెన్ చేసేసాను అన్నట్టు మాట్లాడుతా ఉన్నారు. దానిలో కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి నిధులే మనకు అధికంగా కనపడుతూ ఉన్నాయి. దాదాపుగా తొమ్మిది వందల డెబ్బై ఐదు కోట్ల వరకు దానిలో కేంద్ర ప్రభుత్వమే ఖర్చు చేసినటువంటి పరిస్థితి. అంటే ఖర్చు చేసిన దానిలో కూడా అధిక శాతం కేంద్ర ప్రభుత్వ నిధులు. మీరు రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి ఖర్చు చేసింది చాలా నామమాత్రం. అటువంటి మీరు ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పైన మీరు మాట్లాడుతూ ఉన్నారు.